డిస్టర్బెన్సెస్ ఉండవు.
ఓకే డన్. ఆ మాట మీద ఉండండి అందరూ.
మాది మేము సార్, ఇక్కడ ఉన్న ప్రతి నర్సింగ్ ఆఫీసర్ చదువు చాలా హైయర్ ఎడ్యుకేషన్, ఎవరు మీకు డిస్టర్బ్ చేయరు.
పరిస్థితి మీకు చెప్పినాం అంతే. మీ ఉండండి, మీ మీ కష్టం మీది, ఓకేనా? మిమ్మల్ని వెళ్ళిపోమని ఇక్కడ ఎవరు చెప్పట్లేదమ్మా.
తెలీదు, పైకి పోతానో చెప్తే ఏమన్నా
చెప్తున్నాం, మేము మా చేస్తుంది చేస్తున్నాం. ఆయన అయితే కిందకి రాలేం కదా, మాకు ఆ పవర్ లేదు కదా.
సార్, మేము గేట్ దాటి బయటికి రాము, మేము గేట్ దాటి బయటికి రాము.
ఉన్నది మేము చెప్పగలం.
మమ్మల్ని నమ్మండి, మేము అందరం చదువుకున్న వాళ్ళమే. చదువుకున్న విధంగానే ఎడ్యుకేటెడ్ గానే మీకు డిస్టర్బెన్స్ లేకుండా మేము ధర్నా చేసుకుంటాము. మా ప్రాబ్లమ్స్ గోపికాంత్ సార్ దాకా ఈ రోజు వెళ్ళాలి సార్, మా GRL రావాలి.
మేడము రెడీగా ఉంది భయ్, కిందికి రావడానికి రెడీగా ఉంది, లేదంటే మమ్మల్ని రమ్మంటుంది, దేనికైనా రెడీగా ఉంది. కానీ మీ మీకు చెప్పినాం, మేము చెప్పినాం, మీరు ఎట్లా డిసిషన్ అనేది మీ ఇష్టం. అందరిని పంపించరమ్మా, అది లేదు, అది మాత్రం కాదు.
అంటే అందరం అక్కడ ఉంటాం సార్ మేము. మేడం
మీరు అది అది
సార్, ఇప్పుడు ఆల్రెడీ
పది మంది కాకపోతే పది మంది పోతే మేడం తీసుకోపోతాం.
సార్ ఆల్రెడీ మేము చాలా సార్లు వచ్చాం, మీరు కూడా చూసారు. ఈసారి మాత్రం మాకు కావాలి సార్.
అమ్మా నేనే I witness. ఆ రోజు మా ఆఫీస్లో ఏం జరిగింది అనేది సార్ గోపికాంత్ సార్ ఏం చెప్పింది అనేది నేను I witness ఉన్నా, ఓకేనా? ఆ రోజు ఎలక్షన్ కోడ్ అని చెప్పిండు, కొన్ని రిజల్ట్ ఇచ్చిందని ఆల్రెడీ ఇచ్చారు అనుకుంటారు. రెండు
ఒక్కటే
ఇయ్యలేదు, వేరే వచ్చినాయి ఆ రోజు. ఆ రోజు నాలుగైదు రిక్రూట్మెంట్ సంబంధించి వచ్చిర్రు, ఇద్దరు ముగ్గురు ఏమో వచ్చినట్టున్నాయి, మిగతా రాలేదు.
సార్ అది మీరే కదా సార్ మమ్మల్ని తీసుకెళ్ళింది. మాకు ఏమని చెప్పింది సార్? సెవెంటీన్త్ రోజు ఈవినింగ్ అన్నారు, ఈరోజు మళ్ళీ మాట మార్చారు.
ఆ రోజు ఐదారు గ్రూపులు వచ్చినాయి, ఐదారు గ్రూపులకు సంబంధించి ఒక్కొక్క డేట్ చెప్పిండు సారు.
అవును సార్ చెప్పారు,
కొంతమంది వచ్చినట్టున్నాయి, మిగతా వాళ్ళు రాలేదు, మీరు వచ్చినట్టు
ల్యాబ్ వాళ్ళే వచ్చినాయి సార్.
సార్ ఇప్పటికి ముప్పై తొమ్మిది వేల మంది నలభై వేల మంది రిజల్ట్స్ గురించి వెయిట్ చేస్తారు సార్. ఎన్నో సార్లు వచ్చినాం, ఎన్నో సార్లు కలుస్తున్నాం
చెప్పారు, ఆ జూబ్లీ ఎలక్షన్ అని చెప్పారు, ఆ డేట్లు చెప్పారు, నాకు రాసుకున్నా కూడా డేట్లు డైరీలు ఉన్నాయి.
అట్లా కాదు సార్, ఇంకా group group one group టూకి లేనిది
సార్ మీరే కదా సార్ మమ్మల్ని తీసుకెళ్ళింది, సారే
ఉన్నా I witness నేను.
ఎలక్షన్ కోడ్ మాకు ఎందుకు sir?
తీసుకెళ్ళారు సార్ మమ్మల్ని. సార్ శాంతియుతంగానే మేము ధర్నా చేసుకుంటాము, గోపికాంత్ సార్ మా
Sir group one group టూకి ఎలక్షన్ కోడ్ లేదు, ఓన్లీ నర్సింగ్ ఆఫీసర్.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే చెయ్యండి అమ్మా, మీరు చేసే వాళ్ళు ఇక్కడ చేస్తారు, కానీ ఫస్ట్ పోతే తెలుస్తుంది కదా ఏందనేది అసలు.
బాధ తెలియదు సార్. గోపికాంత్ సార్ ఉన్నారు
నా ఉద్దేశం అది.
పట్టించుకోరు.
అదే అంటున్నా నేను కూడా, ఐదు కాబట్టి పది మంది రండి, అసలు తెలుస్తుంది కదా విషయం ఏందనేది. అందరిని పంపించరమ్మా, మీకు ఏ ఏ రకంగా మేము చేయలేము అట్లా. చేయకపోయినా ఐదు ఆరు పది మంది రండి అంతే, తెలుసుకోండి.
సార్ ఒక్కరే మాట్లాడతారు, మేమందరం ఉంటాం సార్.
టెన్ మెంబర్స్ రండి, విషయం తెలుసుకోండి ఫస్ట్. మీకు నచ్చకపోతే ఇన్నే కూర్చోండి, మళ్ళీ వచ్చి నేను తీసుకుపోతా అంటలేం కదా. నువ్వెందుకంటే ఎంత కొడతావు అమ్మా, మాకెందుకు? మీరు రోడ్డు మీద కూర్చొని అద్దాల వాళ్ళు కొడతారు అంటే ఎత్తుకుపోతాం, ఇంత కూర్చొని మాకేంది? మీ న్యాయంగా
సార్ ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి
పది మంది వచ్చి విషయం తెలుసుకోండి, మీకు సాటిస్ఫాక్షన్ అయితే కూర్చోండి, సాటిస్ఫై అయితే వెళ్ళిపోండి, లేదంటే కూర్చోండి, అంతేగాని ఎందుకు
సార్, ఒక ఫైవ్ మినిట్స్ మేమందరం డిసైడ్ చేసుకొని మీకు ఏ సంగతి మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
అమ్మా నువ్వు మాతో లొల్లి పెట్టుకో, క్యాజువల్ మాట్లాడుతున్నాం మేము.
సార్, ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి ఒక్కరు వినాలి.
విషయాలు తెలిస్తే అసలు ఏంది వాస్తవాలని తెలుస్తాయి. మీకు సాయం చేయడానికా లేకపోతే దేనికని తెలుస్తాయి. అంతేగాని మిమ్మల్ని ఏదో మీరు మెడికల్ డిపార్ట్మెంట్ కాదు, ఏం కాదు.
స్పెషల్ గా ఫ్రెషర్స్ నే రమ్మంటున్నారండి.
క్యాజువల్గా ఓకేనా? మీరు ఇది ఆలోచించుకోండి బ్రదర్. విషయం ఏదో తెలుసుకోండి. సాటిస్ఫై కాకపోతే కూర్చోండి. మేడం చెప్పింది మాకు సాటిస్ఫై కావాలి, సార్ కావాలంటే కూర్చోండి. ఫస్ట్ తెలుసుకోండి విషయం ఏందనేది.
అక్కడ ఉంటే వాళ్ళు వస్తారు సార్ కిందకి.
ఫస్ట్ ఒక పది మంది వచ్చి విషయం ఏదో తెలుసుకోండి. చెప్పింది సాటిస్ఫై కాకపోతే ఈడనే కూర్చోండి. సార్ వస్తాడు, సార్ కాకుంటే ఎవరైనా ఒకరు పంపిస్తారు.
వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు మా
ఆ? మేమేందుకు ఇప్పుడు మీ ముందే చెప్తున్నా కదా, మళ్ళీ నేను రికార్డింగ్ చేసుకోండి, వచ్చి కూర్చోండి అని చెప్తున్నా. సాటిస్ఫై లేకపోతే మళ్ళీ నువ్వు ఇప్పుడే చెప్పినా కదా, ఇప్పుడే చెప్పిన అందుకనే అదే చెప్తున్నా, అదొక ఆప్షన్ ట్రై చేయండి. ఇప్పుడు పోండి, తెలుసుకోండి, నచ్చకపోతే మళ్ళీ కూర్చోండి. మేము రమ్మంటలేం కదా. అదే అసలు విషయం ఆమె పిలుస్తుంది, రమ్మంటుంది, ఏందో తెలుసుకుందాం ఫస్ట్.
వాళ్ళు వచ్చి మీకు చెప్తారు ఏం జరిగింది. నచ్చకపోతే మళ్ళీ కంటిన్యూ చేయండి అంటున్నారు.
చేయండి అంటున్నాం కదా, అది మీ డిస్క్రిప్షన్ అది.
ఓకేనా? ఫిఫ్టీన్ మినిట్స్ సార్, మీరు వెళ్ళండి, మేము డిసైడ్ చేస్తాం.
మీ ఇష్టం అది.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
మేము డిసైడ్ అయితే.
ఎట్లా?